ఒకప్పుడు తెలుగు దర్శకులకు చాలామందికి టార్చ్ బేరర్ అయ్యారు దర్శకుడు శంకర్. జెంటిల్మ్యాన్, ఒకే ఒక్కడు, ప్రేమికుడు, భారతీయుడు, అపరిచితుడు ఇలా ఒక్కో చిత్రం ఒక్కో వజ్రమే. తీస్తే శంకర్లా సినిమా తీయాలి అన్నట్టు టాలీవుడ్ అనుకునేది. అంతర్జాతీయ స్థాయిలో భారీ సినిమా, భారీ బడ్జెట్, భారీ అంగుల్ది, సాంకేతికంగా అడ్వాన్స్గా ఉండే దర్శకుడు శంకర్. సౌత్ ఇండియాలోని స్టార్ హీరోలంతా శంకర్తో ఒక్క సినిమా అయినా తీయాలని క్యూలు కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రతి నటుడికి శంకర్ దర్శకత్వంలో పనిచేయాలనేది కల. అలాంటి మేటి దర్శకుడి దర్శకత్వంలో సినిమా వస్తుందంటే పెదవి విరిచే స్థాయికి ఆ నేటి ప్రేక్షకులు ట్రోలింగ్ చేస్తున్న విషయం విదితమే. కారణం హిట్ చిత్రాల దర్శకుడిగా ఓ వెలుగు వెలిగిన శంకర్కి మధ్య కాలంలో హిట్ లేకుండా పోవడం. ఇలాంటి తరుణంలో దిల్ రాజు తొలిసారిగా ఐదు వందల కోట్ల బడ్జెట్తో రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్ నిర్మించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ఈరోజు థియేటర్లకు రిలీజ్ అయింది. కానీ ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వస్తోంది. మరోవైపు ఈ సినిమా ఫ్లాప్ అయిందంటూ చాలామంది చాలా రకాలుగా స్పందిస్తూ ఉండగా తాజాగా శంకర్ గారు దీనిపై సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఎంతో బడ్జెట్ పెట్టి ఈ సినిమాని తీశారు. రాబోయే రోజుల్లో ఈ సినిమా థియేటర్లో బాగా ఆడుతున్నది నా నమ్మకం. కానీ చాలామంది నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నన్ను క్షమించండి పవన్ కళ్యాణ్, చిరంజీవి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ శంకర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ నటించిన ఈ సినిమా జనవరి పదిన సంక్రాంతి కానుకగా మన ముందుకు వచ్చిన విషయం విదితమే.